అంటే భీముడు పూరించినటువంటి శంఖధ్వనికి అక్కడ ఉన్నటువంటి ప్రాణులన్నీ కూడా కలత చెందాయి ఒక్కసారి. భీముడు పూరించినటువంటి శంఖం ఎలా ఉందంటేట, ఇంద్రుడు వజ్రాయుధాన్ని ప్రయోగించినప్పుడు ఒక్కసారి నూరు పిడుగులు పడితే ఎలా ఉంటుందో అటువంటి ధన్ని ప్రాణులు అదిరిపడ్డాయి. ఆ గంధమాదన పర్వతం మీదే ఒక పర్వత గుహలో ఒక మహానుభావుడు పడుకునున్నాడు. ఒక మహావానరం ఒకటి పడుకు. ఆయన ఉలిక్కి పడి లేచాడు. వస్తున్నవాడు తన సోదరుడే అని గుర్తించారు. మహావృద్ధుడైపోయిన వాడిలా వేషం కట్టి తోక అడ్డంగా పడేసి పడుకున్నారు. ఎవరు రాయి కోతి, పెద్ద కోతి అడ్డంగా పడుకుందని దాన్ని ఒక్కసారి అదల్చి లేపుదామని శంఖం తీసుకుని పెద్ద శబ్దం చేశాడు. ఎందుకయ్యా అంత శంఖనాదం చేశావు? జంతువుల కంటే ధర్మం తెలియదు, మనుష్యుడివి నీకు ధర్మం తెలియదు. భీముడు అన్నాడు, నేనెవరో తెలుసా? పాండురాజకుమారుడు, నన్ను భీమసేనుడు అంటారు. నేను పని మీద పెడుతున్నాను, అడ్డంగా పడుకున్నావు. నువ్వు మర్యాదగా అడ్డం లేవకపోతే ఒకనాడు నూరు యోజనముల సముద్రాన్ని లంఘించినటువంటి స్వామి హనుమల నిన్ను కొండని కూడా దూకనా? పెద్దవాణ్ణి కదూ, నా తోక నేను పక్కకి తప్పించలేను, ఆ తోక కొంచెం తీసి పక్కన పడేసి వెళ్ళిపో. తోక తీయడమే కదా కోతి, తీస్తానని చెప్పి ఆ గద పక్కన పెట్టి, తోక లేవలేదు సరికదా, ఆ తోక లేస్తుందని ఆయన అనుకున్నాడు. లేవకపోవడంలో బలం వ్యతిరిక్త కోణంలో పనిచేసి బోర్లా పడిపోయాడు.